Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘమాసంలో స్నానం ఎలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుందో, ఎలాంటి దానాలు ఇస్తే గ్రహదోషాలు జాతక దోషాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అఘము అంటే పాపము అని అర్థం. అన్ని పాపాలను పోగొట్టే మాసం కాబట్టి మాఘమాసము అనే పేరు వచ్చింది. ఈ మాఘమాసానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు జల రూపంలో ఉంటాడు. విష్ణుమూర్తి జల రూపంలో ఉంటాడు కాబట్టి మాఘమాసంలో తెల్లవారుజామున స్నానం చేస్తే అద్భుతంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో బాగా లాడించి ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే మాఘమాసంలో స్నానం ఎప్పుడు చేయాలంటే ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందు కోడి కూసే కాలం ఉంటుంది. తెల్లవారుజామున కోడి కూసే కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ అరుణోదయ కాలంలో మీ ఇంట్లో చన్నీళ్లతో స్నానం చెయ్యండి. వీలైతే నదికి వెళ్ళి లేదా చెరువులో లేదా బావి దగ్గర స్నానం చేస్తే చాలా మంచిది. అలా వీలు కాకపోయినా ప్రతిరోజు మాఘమాసంలో తెల్లవారుజామున కోడి కూసే సమయంలో మీ ఇంట్లో చన్నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ప్రయాగ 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 అని 3 సార్లు అనుకోండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి ధనపరంగా అదృష్టం కలిసొస్తుంది. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల జాతక దోషాలు ఏర్పడతాయి. వాటి వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ పోవాలంటే ఈ మాఘమాసంలో ఈ ప్రత్యేకమైన విధి విధానంతో స్నానాన్ని కోడి కూసే సమయంలో ఇంట్లో ఆచరించండి. అలాగే ఈ మాసంలో కొన్ని దానాలు ఇస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ దానాల్లో మొట్టమొదటి దానం ఏంటంటే అన్నదానం. ఎప్పుడైనా ఈ మాసంలో ఒక్కసారి అన్నదానం చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే చాలా మంచిది. ఎవరైనా పేదవారికి కానీ శ్రామికులకు కానీ ఎవరికైనా మీ చేత్తో బట్టలు దానంగా ఇవ్వండి. మాఘమాసంలో బట్టలు దానం ఇస్తే ధనధాన్యాలకు లోటు ఉండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, రకరకాల మార్గాల్లో ధనాన్ని సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మాఘమాసంలో గొప్ప దానం తిలదానం, అంటే నువ్వుల దానం. ఎవరైనా ఈ మాసంలో ఒక పిడికెడు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఎవరికైనా దానంగా ఇచ్చినట్లయితే ఆ పిడికెడు నల్ల నువ్వులు లేదా పిడికెడు తెల్ల నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు మీరు పూర్వజన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోయి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, నువ్వులు దానం చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మాఘమాసంలో గోదానం చేస్తే కూడా చాలా మంచిది. అయితే ఆవును దానం ఇవ్వాలని లేదు.
ఆవు బొమ్మనైనా సరే ఎవరికైనా దానం ఇవ్వండి. అలా దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మాఘమాసంలో ఇవ్వవలసిన ఇంకొక దానం శయ్యాదానం. అంటే మంచం దానం ఇస్తే చాలా మంచిది. మంచం ఎందుకు దానం ఇవ్వాలంటే మాఘమాసంలో మంచం దానం ఇస్తే భార్యాభర్తల గొడవలు అనేవి తగ్గిపోతాయి, దాంపత్య వియోగం ఉండదు. భర్త భార్య అన్యోన్యంగా అనేక సంవత్సరాలు జీవించి ఉండటానికి మాఘమాసంలో ఇచ్చే మంచం దానం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, నువ్వులు దానం చేసినా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. గోవు బొమ్మ దానం ఇవ్వటం ద్వారా మాఘమాసంలో మనస్సులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. మంచం దానం ఇవ్వటం ద్వారా దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. ఇలా ఈ మాసంలో స్నానం చేయండి, దానం చేయండి, అద్భుతమైన ప్రయోజనాలు పొందండి. ఈ మాసంలో ఎప్పుడు స్నానం చేస్తున్నా ప్రయాగ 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 అలా 3 సార్లు అనుకుంటూ స్నానం చేయండి. తిరుగులేని విధంగా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీ ఇంట్లో తులసి కోట ఏ దిక్కులో ఉంటే ఐశ్వర్యం బాగా కలిసి వస్తుందో, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయో, అప్పుల బాధలు ఉండవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులసి కోట ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం, నారద పురాణంలో మనకు చెప్పారు. ఏ ఇంట్లో అయినా సరే తులసి కోట తూర్పు దిక్కులో ఉంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళకి సౌభాగ్యం ఉంటుంది, దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. కాబట్టి దీర్ఘ సుమంగళిగా ఉండాలని భావిస్తే తులసి కోట తూర్పు దిక్కులో ఆడవాళ్ళు పెట్టుకోండి. అలాగే డబ్బులు బాగా సంపాదించాలి, ధన సంపాదన బాగా ఉండాలి, అప్పులు తీరిపోవాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలి, మొండి బకాయిలు వసూలు కావాలని భావించేవాళ్ళు, డబ్బు పరంగా విశేషమైన ప్రయోజనం కలగాలని భావించే ఆడవాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో తులసి కోట పడమర దిక్కులో ఉంచుకోండి. పడమర దిక్కులో తులసి కోట పెడితే విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలు బాగా చదవాలి, పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా ఉండాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణించాలని భావించేటట్లయితే ఆడవాళ్ళు తులసి కోట ఉత్తర దిక్కులో పెట్టుకోండి. ఇంట్లో తులసి కోట ఉత్తర దిక్కులో ఉంటే పిల్లల ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళు బాగా షైన్ అవుతారు. మోక్షం కావాలంటే తులసి కోట దక్షిణ దిక్కులో ఉంచుకోవాలి. ఇలా ఒక్కొక్క దిక్కులో తులసి కోట ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ధనలాభం కోసం మాత్రం ఖచ్చితంగా తులసి కోట ఇంట్లో పడమర దిక్కులోనే ఏర్పాటు చేసుకోవాలని దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం, నారద పురాణంలో ప్రామాణికంగా చెప్పారు.
అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలంటే తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన ముగ్గు వేసి ప్రత్యేకమైన నైవేద్యం పెట్టాలని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. బాగా అప్పులైపోతున్నాయి, భయంకరమైన అప్పుల్లో కూరుకుపోయాము అని భావించేవాళ్ళు తొందరగా అప్పులన్నీ క్లియర్ చేయాలంటే, ఏదో ఒక విధంగా డబ్బులు కలిసి వచ్చి అప్పుల బాధల నుంచి బయటపడాలంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సరే తులసి కోట దగ్గర శుక్రవారం పూట, బుధవారం పూట కుబేర ముగ్గు వేయాలి. కుబేర ముగ్గు అని ఒక ప్రత్యేకమైన ముగ్గు ఉంటుంది. ఆ ముగ్గు బుధవారం శుక్రవారం తులసి కోట దగ్గర వేసిన తర్వాత పత్తి కొద్దిగా తీసుకోండి. ఆ పత్తికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం రాసి ఆ పత్తిని ఒక వస్త్రంలాగా తయారు చేయండి. అలాగే ఆ పత్తికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం బొట్లు పెట్టి పొడుగ్గా కూడా తయారు చేసుకోండి. గుండ్రంగా ఉన్న పత్తినేమో వస్త్రం అంటారు, పొడుగ్గా ఉన్న పత్తినేమో యజ్ఞోపవీతం అంటారు. అంటే పత్తి రెండు భాగాలుగా తీసుకోండి. ఒక భాగానికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం బొట్లు పెట్టండి, దాన్ని రౌండ్గా ఉంచండి. పత్తి ఇంకొక భాగం తీసుకోండి, దానికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, గంధం బొట్లు పెట్టి వర్టికల్గా నిలువుగా తయారు చేసుకోండి. దీన్ని యజ్ఞోపవీతం అంటారు. రౌండ్గా ఉన్నదాన్ని వస్త్రం అంటారు. ఈ రెండు కూడా తులసి కోటలో ఉంచి నమస్కారం చేసుకోండి. అటుకుల పాయసం తులసి కోట దగ్గర నైవేద్యం పెట్టండి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు 6 శుక్రవారాలు లేదా 5 బుధవారాలు తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసి ఇలా ప్రత్యేకంగా వస్త్రము యజ్ఞోపవీతము తులసి కోటలో ఉంచి అటుకుల పాయసం నైవేద్యంగా సమర్పిస్తారో ఆ ఇంట్లో అప్పులనేవి ఉండవు. భయంకరమైన అప్పులన్నీ తీరిపోవటానికి ఇది శక్తివంతమైన పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే తులసి కోట ఇంట్లో ఉంచుకున్నప్పుడు చాలామంది లక్ష్మీ తులసిని మాత్రమే ఇంట్లో ఉంచుకుంటారు. అలా కాకుండా తులసి కోట ఇంట్లో ఉన్నప్పుడు లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండు కూడా తులసి కోటలో ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. అప్పుడు అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు.